Mahaanati cinema తర్వాత Jeminii ganeshan సావిత్రి ఏ విధంగా పెళ్లి చేసుకున్నారో అన్న విషయాల గురించి అందరికీ తెలిసింది. ఈ సినిమాలో సావిత్రి ఎలా మహానటిగా మారింది, Jeminii ganeshan వివాహమాడి ఎటువంటి దుర్పరిస్థితిలో చనిపోయింది చాలా చక్కగా చూపించారు. కానీ మహానటి తన అమాయకత్వంతో Jeminii ganeshan మాయలో ఏ విధంగా పడింది, తాను జెమినీ గణేశన్ని రహస్యంగా వివాహం చేసుకున్న విషయం గురించి తనకు తెలియకుండానే ఏ విధంగా బయటపడింది, ఆమె ప్రేమ ఎంత అమూల్యమైనది అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన మహానటి సావిత్రి గారి గురించి ఎవరికీ తెలియని కొన్ని విశేషాల గురించి అందరికీ తెలియజెప్పడానికి చేసే ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మహానటి విజయం తర్వాత సావిత్రి జెమినీ గణేశన్ల ప్రేమ కథ యువకులకు ఆసక్తిని రేకెత్తించింది. ఈ సినిమా నటిగా సావిత్రి గారి ఎదుగుదల, ఆమె పతనము గురించి ఎన్నో విషయాలను చూపించింది. అంతేకాదు, Jeminii ganeshan జీవితానికి సంబంధించిన అనేక విషయాలు బయటపెట్టింది. అంతేకాదు, Jeminii ganeshan బహుభార్యతత్వాన్ని కూడా వెలికితీసింది. రామస్వామి గణేశన్ అంటే Jeminii ganeshan ఒక అట్టడుగు స్థాయి వ్యక్తి. ఇతనికి జీవితంలో ఎన్నో కలలు, అత్యాశలు. నిజానికి అతను ఒక డాక్టర్ కావాలనుకున్నాడు. కానీ తన తల్లిదండ్రులు లేని స్థితి మొనాలన తన ఆశని మరుగున పెట్టాడు. 19 సంవత్సరాల వయసులో తను డాక్టర్ అవటానికి సహాయం చేస్తానన్న మేనమామ వాగ్దానంతో మేనమామ కూతురు అలిమేలును వివాహం చేసుకున్నాడు. అతని దురదృష్టం అతని మామగారు పెళ్ళవగానే చనిపోయాడు. Jeminii ganeshan మామగారు అయిన మేనమామ చనిపోవడంతో అతని కల మళ్లీ మరుగున పడింది. ఆ తర్వాత జీవనోపాధి కోసం సినిమాల్లోకి అతను అడుగుపెట్టడం మొదలెట్టాడు. రామస్వామి గణేశన్ అన్న అతని పేరుకి Jeminii ganeshan అన్న పేరు ఎలా వచ్చిందంటే, అతను జెమినీ స్టూడియోస్లో కాస్టింగ్ అసిస్టెంట్గా పనిచేసినందున అతనికి Jeminii ganeshan అనే పేరు వచ్చింది. ఆడిషన్లో భాగంగా సినిమాల్లోకి కొత్తగా వచ్చేవారిని ఇంటర్వ్యూ చేసే భాగంగా అతను వర్తమాన నటి సావిత్రి గారిని కలుసుకున్నాడు. సావిత్రి గారు అటు జెమినీ గణేష్ ఒకరినొకరు కలవటం అదే మొదటిసారి. Jeminii ganeshan పర్సనాలిటీ పరంగా ఒడ్డు పొడుగు, అందమైన రూపం, గిరజాల జుట్టు గలవాడు. అమ్మాయిలను తన మాటకారితనంతోనూ తన తెలివితేటలతోనూ ఇట్టే ఆకర్షించగలడు. నటిగా అవటానికి వచ్చిన సావిత్రి గారి అమాయకత్వం జెమినీ గణేశన్ని కట్టిపడేసింది. సావిత్రి గారిని ఫోటోలు తీస్తూనే తన అందమైన చిరునవ్వును పొగుడుతూ అనేక రకాల స్టిల్స్ లో ఆమెను ఫోటోలు తీశాడు. ఆ ఫోటోలు చూపిస్తూ సావిత్రి గారిని నువ్వు గొప్ప నటి అయ్యే అవకాశం చాలా దగ్గరలో ఉంది అని చెప్పాడు. ఆ మాటలకు సావిత్రి గారు Jeminii ganeshan చూసి ముగ్ధురాలైపోయింది. ఆ తర్వాత వీరిద్దరూ కలుసుకోవడానికి కొన్నాళ్లు పట్టింది. సావిత్రి గారు తన సినిమా ప్రయత్నాలలో ఆమె Jeminii ganeshan కథానాయకుడి పాత్రల కోసం ఇద్దరు ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైపోయారు. సావిత్రి గారు తన తెలుగు సినిమా పెళ్లి చేసి చూడుతో హీరోయిన్ గా ఆమెకు మంచి స్టార్డమ్ వచ్చింది. ఇటు దాయ్ ఉల్లంలో ప్రతినాయకుడిగా తన అద్భుతమైన నటన తర్వాత Jeminii ganeshan తన స్టార్డమ్ ను అందుకున్నాడు.
మనం పోల మాంగళ్యం అనే సినిమా సావిత్రి జెమినీ గణేశన్లను సినిమాల్లోనే కాదు జీవితంలో కూడా ఒకచోట చేర్చింది. ఈ సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా తీస్తుండగానే సావిత్రి గారికి జెమినీ గణేశన్పై అనుకోని అభిమానం రెట్టింపయ్యింది. కొన్నాళ్లుగా రహస్య ప్రేమను నడిపిన వీళ్ళిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకుని ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టారు. Jeminii ganeshan సావిత్రి వివాహం చేసుకున్నప్పటికీ అతను అప్పటికే అలమేలును వివాహం చేసుకుని ఉన్నాడు. అంతేకాదండి, తోటి నటితో పుష్పవల్లి అనే ఆమెతో కూడా afair కలిగి ఉన్నాడు. Jeminii ganeshan ఈ రెండు పెళ్లిళ్ళ కారణంగానే సావిత్రి గారు తన పెళ్లి విషయాన్ని రహస్యంగా ఉంచాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె ఎక్కువ కాలం ఆ రహస్యాన్ని కాపాడుకోలేకపోయింది. బహుశా Jeminii ganeshan యొక్క షరతులు లేని ప్రేమే ఆమె తన పెళ్లి గురించి ఓపెన్ చేసేలా చేసింది. అయితే Mahaanati సినిమాలో సావిత్రి గణేశన్ల రహస్య వివాహం బయటపడటం వేరే విధంగా చూపించారు. కానీ అసలు నిజం అది కాదు. అప్పుడే స్టార్డమ్ను తెచ్చుకుంటున్న సావిత్రి గారు సినిమాల్లో నటించడమే కాకుండా కొన్ని వ్యాపార ప్రకటనల్లో కూడా నటించేవారు. అలా ఒకరోజు ఒక ఇంటర్నేషనల్ సోప్ కంపెనీకి చెందిన కొంతమంది సావిత్రి గారి దగ్గరకు వచ్చి తమ కంపెనీకి సంబంధించిన సోపుకి బ్రాండ్ అంబాసిడర్గా చెయ్యాలి అని సావిత్రి గారి దగ్గర అగ్రిమెంట్ తీసుకున్నారు. అలా అగ్రిమెంట్ తీసుకున్న సమయంలో సావిత్రి తన పేరుని సావిత్రి అని కాకుండా సావిత్రి గణేశన్ అని సంతకం పెట్టడంతో ఈ విషయం కాస్త అందరికీ తెలిసిపోయింది. ఒక చిన్న సంతకం వీరిద్దరి మధ్య ఉన్న సీక్రెట్ బంధాన్ని బయటపెట్టేసిందనుకోండి. వీరిద్దరి మధ్య ఉన్న పెళ్లి బంధం బట్టబయలైపోయింది. అప్పట్లో ఈ వార్త జనాలు జీర్ణించుకోలేకపోయారనుకోండి. పెళ్లి రహస్యంగా జరిగినందుకే కాదు, సావిత్రి జెమినీ గణేశన్కి మూడో భార్య కావడం చాలామంది జీర్ణించుకోలేకపోయారు. ఆ తర్వాత ఆ జంట మిస్సియమ్మ, పాసమలర్, కప్పలోట్టియా తమిజన్ ఇంకా కలతుర్ కన్నమ్మ వంటి చిత్రాలలో జంటగా కనిపించి తెరపై అత్యంత డిమాండ్ ఉన్న జంటగా ఎంతో పేరుగాంచారు. ఆ రోజుల్లో ఒక నటిగా, భార్యగా, తల్లిగా సావిత్రి గారు ఎంతో సంతోషంగా ఉన్నారు. వారిరువురి సంబంధం ఎంతో ఉత్తమమైనదిగా ఇద్దరూ సమానంగా స్టార్డమ్ను ఆస్వాదించారు. అంతెత్తు ఎదిగిన మన సావిత్రి గారు ఎవరికైనా ఉపకారం చేయటానికి చాలా ముందుండేది. ఎవరికి అవసరమైన డబ్బు పరంగా ఆదుకోవడానికి, ఏదైనా ఒక గొప్ప పనికి విరాళం ఇవ్వడానికి ఆమె ఎప్పుడూ ఆలోచించేది కాదు. సావిత్రి గారు మరియు జెమినీ గణేశన్లను ఆర్మీ రిలీఫ్ ఫండ్కు విరాళం ఇవ్వమని కోరడం ఈ విషయానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే వీరిద్దరూ ఆర్మీ రిలీఫ్ ఫండ్కి కొంత మొత్తాన్ని విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆర్మీ దయనీయ స్థితిని చూసిన సావిత్రికి జెమినీ గణేశన్తో చర్చించకుండా తన నగలన్నీ విరాళంగా ఇచ్చేశారు. ఇలాంటి క్షణాలే దంపతుల మధ్య మనస్పర్ధలకు కారణమయ్యాయి.
ఒకానొక సమయంలో సావిత్రి గారి కెరియర్ చాలా పిక్స్లో ఉన్న సమయంలో Jeminii ganeshan సినిమాలు ఫ్లాప్ అయిపోయాయి. ఈ విధంగా జరగటం Jeminii ganeshan జీర్ణించుకోలేకపోయాడు. అంతేకాదు, మన సావిత్రి గారికి గజారోహణ సన్మానం చేయడంతో అంతటి మహాసన్మానం సావిత్రికి జరగటం జీర్ణించుకోలేకపోయాడు Jeminii ganeshan. ఇటువంటి సంఘటనలే వీరి జంట మధ్య అహం ఘర్షణలకు కారణమైంది. అయితే మన సావిత్రి గారి విజయం ఎంతో కాలం నిలవలేదు. సావిత్రి వెంటపడి వేధించి మరీ ప్రేమించి పెళ్లి చేసుకున్న Jeminii ganeshan
సావిత్రి యొక్క ఉన్నత స్థితిని జీర్ణించుకోలేకపోయాడు. తన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతుంటుంటే సావిత్రి సినిమాలు మాత్రం ఒకటికి మించి ఒకటి హిట్ అవుతూ వచ్చాయి. కానీ ఆమె విజయం ఎంతో కాలం నిలవలేదు.
ఆమె దర్శకత్వం వహించి నిర్మించిన అనేక చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ముందు ఉన్న భార్యలు సరిపోరంటూ Jeminii ganeshan ఇంకొక అక్రమ సంబంధం పెట్టుకోవటం సావిత్రి సహించలేకపోయింది. ఈ విషయాన్ని జీర్ణించుకోలేక తన ఎంతగానో ప్రేమించిన భర్తను ఇంటి నుండి బయటకు పంపించేసింది. ఇక అప్పటి నుంచి ఆమె ఆర్థిక పరిస్థితి చాలా బలహీనపడింది. ఒత్తిడిని తట్టుకోలేక ప్రశాంతంగా ఉండటానికి ఆమె తాగటం మొదలుపెట్టింది. ఆమె ఆ విధంగా తాగటం వల్ల తన జీవితం దెబ్బతింటుందని ఆమెకు తెలియదు. ఆ ఒక్క మత్తులో ఆమె కష్టాలను ఆమె ఎలా ఎదుర్కోవాలో కూడా ఆమెకు తెలియదు. ఆమె ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి బలంగా కూడా లేదు. కట్టుకున్న భర్త మోసం చేయడం కాదు, చుట్టూ ఉన్న నమ్మిన బంధువులు, స్నేహితులు కూడా ఆమెను దారుణంగా దెబ్బతీశారు. ఆమె చాలా అమాయకురాలు. ఇంతటి కుటిలమైన ప్రపంచంలో అందరినీ ఆమె ఆదుకోవాలనుకోవటం ఆమె గొప్పతనం. కానీ అందరూ ఆమె డబ్బు వెనక నడిచారు, ఆమె వెనుక మాత్రం కాదు. అలాంటి గడ్డు పరిస్థితుల్లో ఆమెకు సరైన మార్గదర్శకత్వం కూడా లేదు. అందుకే ఆమె మద్యపానానికి దగ్గరయ్యింది. ఇలాంటి పరిస్థితుల నుంచి తప్పించుకునే తెలివి లేక కోమాలోకి జారుకుంది. అలా 19 నెలల పాటు కోమాలో ఉంది. ఆమె కోమాలో ఉన్న ఎప్పటికైనా తిరిగి వస్తుందని అభిమానులు ఎదురు చూశారు. కానీ ఆమె యొక్క ప్రేమ, ఆమె యొక్క కీర్తి ఆమె యొక్క మరణంతో ముగిసింది. ఆమె ఎంతగానో ప్రేమించిన ప్రేమ ఆమె మరణానికి దారి చూపించింది. ఆమె 19 నెలల కోమాలో ఉండి డిసెంబర్ 26, 1981న తుదిశ్వాస విడిచింది Mahaanati. అంతగా ప్రేమించిన మనిషి తన బాధలో ఎన్నడూ తన పక్కన లేడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you friends.